జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ 2019లో ఏర్పడిన తర్వాత ఇంటింటికి వెళ్ళి పింఛన్ అందించాలి, ప్రభుత్వ కార్యక్రమం, అది మన బాధ్యత అని చెప్పి భావించి దేశంలో ఎవ్వరూ ఎప్పుడూ ఆలోచన చేయనంత ఆలోచన చేసి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి నేరుగా వాలంటీర్ల ద్వారానే పింఛన్ అందించారు. అదే కార్యకర్తలుగా మేము సైడ్ అయిపోతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు అని చెప్పి తీవ్ర అసంతృప్తి వాళ్ళ కార్యకర్తలు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు పాలన వైపే మొగ్గు చూపారు. కానీ సో that అలా పొలిటికల్గా దీన్ని గెయిన్ చేసుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయలేదు. ఎక్కడో దగ్గర ఎవరో ఒకరు వాలంటీర్ల వెంబడి ఎవరైనా వెళ్తే, వైసీపీ కార్యకర్తలు ఎక్కడో దగ్గర ఎప్పుడన్నా ఒకటి రెండు సార్లు ఎప్పుడైనా వెళ్ళి ఉండింటే వాళ్ళ దగ్గర వాలంటీర్ దగ్గర వెళ్ళి నిలబడితే దాని మీద టీడీపీ మీడియా 5 సంవత్సరాల పాటు డిబేట్లు పెట్టేది. డిబేట్లలో ఏడో దగ్గర దాన్ని ప్రస్తావించేది. ఇదేమన్నా ప్రభుత్వ కార్యక్రమమా? జగన్మోహన్ రెడ్డి సొంత డబ్బులు ఇస్తున్నాడా? ఇడుపులపాయల నుంచి తెచ్చిస్తున్నాడా? ఇంకొకడైతే నాకు ఎప్పటికీ గుర్తుంది, ఓ వాడి ఓవర్ యాక్షన్ మామూలు కూడా. ఏం జగన్ నీ అయ్యే జాగీరా, ఏం నీ అయ్యే నీ తాత సొమ్ము తెచ్చిస్తున్నావా? మేము అడుగుతున్నాం, మీ తాత సొమ్ము తెచ్చిస్తున్నావా? వైసీపీ కార్యకర్తలేంది ప్రభుత్వ సొమ్ము, నువ్వు వైసీపీ కార్యకర్తలు పంపుతావు, మీ నాయన సొమ్ము ఏమన్నా ఇస్తున్నావా? రకరకాలుగా అన్నారు. ఎక్కడో అసలు నాకు తెలిసి వైసీపీ కార్యకర్తలు పింఛన్లు తీసుకునే వాళ్ళకి తెలుసుగా వచ్చారా రాలేదా ఏంటి అని, వాలంటీర్లు పోయి ఇచ్చేవాళ్ళు. అంటే ఈ స్థాయిలో విమర్శలు చేసేవాళ్ళు. సరే, ఇప్పుడు చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి అయ్యారు. ఈరోజు పొద్దున్నుంచి పింఛన్లు ఇవ్వడం మొదలెట్టారు. తీరా చూస్తే సచివాలయ సిబ్బంది ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువగా ఇది కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ కార్యక్రమమే. అడిగే వాళ్ళు ఎవరు? అధికారం మాది, ఇష్టం వచ్చింది. మరి అప్పుడు ఎక్కడో ఒకరో ఇద్దరు పింఛన్ అందించడం కాదు, వాలంటీర్ల దగ్గర వెళ్తేనే ఇంత కొట్టుకున్నారు కదరా అని అంటే, అవును మరి మేము ఏం చెబితే అదే రాష్ట్ర జనం నమ్మాలి, మాదే ఫాలో అవ్వాలి. మరి ఏం చేస్తాం, జనానికి కూడా అదే కావాలి, మనకు తెలియదు కదా. పింఛన్ల దగ్గర మొత్తం పసుపు జెండాలు, మొత్తం ఇంక జనసేన పార్టీ జెండాలు. ఇవి టీడీపీ కార్యకర్తలు నాయకులు వెళ్ళి పింఛన్ ఇచ్చుకుంటూ రసీదులు ఇచ్చి రసీదులు తీసుకుంటూ ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఉన్నారు. టీడీపీ నాయకులు వెళ్ళి ఇస్తూ ఉన్నారు. మరి దీన్ని ఎట్లా రిసీవ్ చేసుకోవాలి? ఇదంతా లోక కళ్యాణం కోసమా? తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీగా వాళ్ళకి ఏం సంబంధం? వాళ్ళు ఎందుకు పింఛన్లు ఇచ్చుకుంటూ ఫోటోలు దిగుతున్నారు? ఎందుకు దిగుతున్నారు? ఆ కార్యక్రమం ఏదైనా కనుక రాజకీయంగా వాళ్ళు ప్రచారం చేసుకుంటే ఓకేనేమో. నేరుగా లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి వాళ్ళకి పింఛన్ ఇచ్చుకుంటూ ఫోటోలు దిగి ఈ హల్చల్ చేయడం ఏంటి? ఎవరు అడిగే వాళ్ళు లేరు. ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా ఉంటుంది, అది ఎన్ని నిజాలు రాసినా అది జగన్ పత్రిక డబ్బు కొట్టుకుంటుంది అని చెప్పి ఎవడు నమ్మడు.
వేరే వాళ్ళు ఎవరు చెప్పారనుకోండి, వాళ్ళ మీద ఇంకా తీవ్రమైన ఇంకా ఆడ పేటిఎం, ఈడు ఈ కథ ఆడ కథ, తీవ్రమైన దాడులు. ఇంకెవడు చెప్పాలి? ఎవరు చెప్పాలి? ఒకే అబద్ధాన్ని పదే పదే 4-5 ఏళ్ళు ప్రచారం చేసే అంత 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 తెలివితేటలు లేకుంటే అంత ఏమంటారు అబద్ధాలు అంత కాన్ఫిడెంట్గా చెప్పగలిగే కళ అందరికీ ఉండదు. ఆ కళ కొందరికే సాధ్యం. కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు చెప్పగలిగే కళ కొందరికే సాధ్యం. జనాలు ఆ కళకు పడిపోతే ఎవరేం చేయలేరు అటువంటి కళకు. మరి ఇప్పుడు మినిమం బేసిక్ డిస్కషన్ జరగాలి కదా. తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్ళి స్వయాన పింఛన్ ఎందుకు లబ్ధిదారులకు అందిస్తున్నారు? అదేమన్నా కనుక పార్టీ కార్యక్రమమా? ప్రభుత్వ సొమ్మే కదా. ఇంతకుముందు మీరు ఇంతగానో విమర్శలు చేశారు కదా, మరి ఇదేం పద్ధతి, ఇదేం ప్రొసీజర్ అడగాలి కదా. కానీ అడిగేది ఎవరు? అడిగేది ఎవరు?